హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈ రోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. సమ్మర్ స్పెషల్ రెసిపీ, తమ్ముళ్ళు చూసే ఉంటారు, dahi Vada అండి. సూపర్ గా ఉంటది, కడుపులో చల్లగా హాయిగా బ్రేక్ఫాస్ట్ లో కానీ డిన్నర్ లో కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ తిన్నామంటే ఇక అద్భుతంగా ఉంటది. పిల్లలకైనా మనకైనా చాలా చలువ అండి. అందుకే ఈరోజు ఆ రెసిపీ చూపించబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. స్టార్ట్ చేసుకుందాం ఆలస్యం లేకుండా. నేను ఈ పప్పు అయితే రాత్రి నానబెట్టాను. నైట్ టెన్ ఓ క్లాక్ ఈ పప్పు నానబెట్టానండి. మినపప్పు నానబెట్టానండి. వన్ కప్పు మినపప్పు తీసుకొని చక్కగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసేసి ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి, కడిగిన తర్వాత నీళ్లు వేసి మూత పెట్టి పక్కన పెట్టాను. ఆ ఇదైతే ఒక త్రీ అవర్స్ నానితే సరిపోతుంది. ఆ కానీ నేనైతే ఓవర్ నైట్ నానబెట్టినా అండి. మార్నింగ్ చేసేది ఉంటే నైట్ నానబెట్టుకుంటే చక్కగా నానుతుంది. కాకపోతే నైట్ లేట్ నైట్ నానబెట్టుకోవాలి. నేనైతే నైటే నానబెట్టాను ఇది. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. తీసుకొని ఇందులో ఈ పప్పు వేస్తున్నా అండి. ముందుగా మనం వడపిండి తయారు చేసుకోవాలి. మీరు గ్రైండర్లో వేసుకున్నా పర్లేదు, ఇలా గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకున్నా పర్లేదండి. కొంచెం సాల్ట్ వేస్తున్నా అండి, ఎందుకంటే మనం పెరుగులో కూడా వేస్తాం కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెమే వేసాను. కొన్ని వాటర్ పోస్తున్నా చూడండి, చాలా తక్కువ. ఇది చిక్కగా రుబ్బుకోవాలి మనం. మూత పెట్టి మెత్తగా రుబ్బుకొని వచ్చేద్దాం. అంటే పిండి చక్కగా పొంగి ఒదిగి వస్తుంది. ఇగో చూడండి, ఇలా వైట్ కలర్ లోకి అయ్యి పిండి రెట్టింపు అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ బౌల్లోకి తీస్తున్నా ఇది. ఇంకొక చిన్న చిట్కా కూడా చూపిస్తాను నేను మీకు. ముఖ్యంగా స్కిప్ చేయకండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. అయితే ఈ పిండి మనము డైరెక్ట్ గా వడలేసామనుకోండి, నూనెలో నుండి పేలుతుంది. కాబట్టి పిండి ఎప్పుడు కూడా డైరెక్ట్గా vada వేయొద్దు, వడపిండి మాత్రం గుర్తుంచుకోండి. ఇలా బాగా కలపాలి. ఇందులో ఉండే గాలి అంతా వెళ్ళిపోయి చక్కగా పిండి ఎదిగేంత వరకు, పిండి మంచిగా అయ్యేంత వరకు, ఇలా పొంగేంత వరకు చక్కగా ఇట్లా బీట్ చేస్తూ కలుపుకోవాలండి. ఈ టిప్ మర్చిపోవద్దు. ఆ చాలా మంది నేను వడలు చేసినప్పుడు ఆ వడల వీడియో కింద ఆంటీ మేము ఎన్నిసార్లు చేయని మాకు వడలు పేలుతున్నాయి అని చెప్పి అంటున్నారు. కంపల్సరీ ఇలా కలుపుకోండి. మళ్ళీ రుబ్బిన వెంటనే కడాయిలో వేయొద్దండి. ఒక్క టూ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టండి. ఇందులో ఉండే అంత గాలి అంతా వెళ్ళిపోవాలి. ఎయిర్ బబుల్స్ ఉంటాయి దీంట్లో, అదంతా వెళ్ళిపోయేంత వరకు చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనం సోడా వేయకపోయినా కూడా మంచిగా వస్తాయండి వడలు. సోడాతో పని లేకుండా సూపర్గా వస్తాయి. మనం ఇలా కలుపుతూ ఉంటే పిండి తెల్లగా అవుతుందండి, కలర్ చేంజ్ అయిపోయి వైట్ కలర్లోకి వస్తుంది, సరిపోతుంది ఇలా ఉంటే. ఇంకొక టిప్ అండి, ఒకసారి పిండిని నీళ్ళల్లో వేసి చూడండి, పైకి తేలిందనుకో పర్ఫెక్ట్గా ఉన్నట్టు, వెన్నలాగా పైకి తేలుతుందండి. చూసారా? అంటే లైట్ వెయిట్ అయిపోవాలి పిండి. ఇది ఈ చిన్న టిప్ కూడా చెక్ చేసుకోండి మీరు. కలిపిన తర్వాత ఆయిల్ మనం నీళ్ళల్లో వేస్తే పైకి తేలిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇంకా మిగతాది చూద్దాం మనం. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇనుప కడాయి తీసుకున్నాను, ఇందులో ఆయిల్ వేసేసుకుందాం డీప్ ఫ్రైకి సరిపోను. ఆయిల్ వేసిన తర్వాత వడలు వేసే ముందు ఇట్లా ఆ కడాయికి వడలు అతుక్కోకుండా ఉండడం కోసం ఆయిల్ ఇలా కొంచెం కడాయి అంతా అంటే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈడ నూనె వేడవుతుంది, మనం ఈడ పెరుగు రెడీ చేసుకుందాం. కొంచెం చిక్కటి పెరుగులో కొంచెం సాల్ట్ వేద్దాం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్ కొన్ని తీసుకున్నాను, ఇందులో కూడా కొంచెం సాల్ట్. అదేవిధంగా పెరుగు చక్కగా బీట్ చేసుకోవాలి. విస్కర్తో కానీ స్పూన్తో కానీ మంచిగా క్రీమీగా అయ్యే విధంగా ఇలా బీట్ చేసుకోవాలండి. నలకలేం లేకుండా చక్కగా పెరుగు చూడగానే చిక్కటి పెరుగు ఆ క్రీమీగా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. మనమైతే వన్ కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, దానికి హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకున్నా అండి. చూడండి ఎంత బాగా అయింది, ఐస్ క్రీమ్ లాగా కనబడుతుందండి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుండి కొంచెం ఈ వాటర్లో పెరుగు వేసేసి ఇది కలిపి మజ్జిగ నీళ్ళు రెడీ చేసుకుందాం. అదేవిధంగా ఇంత చిక్కగా ఉండొద్దండి ఈ పెరుగు కూడా, కొంచెం వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసాను. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మరి పలుచగా కాకుండా మరి చిక్కగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఈ నూనె మనకు డీప్ ఫ్రైకి సరిపోను నూనె వేడయ్యేలోపు మనము దీనికి తాలింపు వేసుకుందాము. అంటే ఏంటి గిన్నె పెట్టిండ్రు అనుకోకండి, ఇది నిలబడడం కోసం తాలింపు గరిట. ఇది ఇలా పడిపోతుంది, అందుకనే దీనిపైన ఈ గిన్నె నిలబెట్టి దానిపైన ఈ కాడ పెట్టాను. One table spoon oil. నూనె వేడైందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేస్తున్నాను. రెండు ఎండుమిరపకాయలండి. జస్ట్ కొంచెం ఇంగువ వేసుకుందాం. అన్ని ఫటాఫట్ వేసేస్తున్నా. కొంచెం కరివేపాకు, జస్ట్ కొంచెం పసుపు. శనగపప్పు కలర్ వచ్చిందంటే తాలింపు రెడీ అయిందంటే ఈ పెరుగులో వేసేసుకుందాం తాలింపు. ఇందులో ఇప్పుడు కొంచెం తురిమిన క్యారెట్ వేసుకుందాం, కొంచెం కొత్తిమీర అండి. ఉల్లిపాయలు ఇష్టం ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. అంటే క్రిస్పీగా పళ్ళకు తగులుతూ బాగానే ఉంటుంది, కానీ లేకుండా సాఫ్ట్గా సూపర్గా ఉంటుందండి. ఆయిల్ వేడైందండి. ఇక నీళ్ళల్లో ఇలా చేయి పెట్టేసి పిండి తీసుకొని వేళ్ళతో ఈజీగా వేసేయచ్చు, లేదా ఒక స్పూన్ తీసుకొని స్పూన్లో స్పూన్తో అయినా వేయచ్చండి. ఇలా చేతితో వేసేద్దాం. లేదంటే అన్నం స్పూన్ కానీ ఇలాంటి వెడల్పు గరిట కానీ తీసుకొని ఆయిల్ భయం అయితే ఇలా వేసేసుకుంటే సరిపోతుంది, ఈజీ. చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది, కాలుతుందనే భయం లేదు.
ఇది చూసారా, చిన్న టిప్పు ఎంత ఈజీగా వడలు చేసామో. రౌండ్గా వస్తే తర్వాత వేయడం ఆయిల్ టెన్షన్ ఉండదండి. ఇది రెడీ అయిందండి. ఇది తీస్తున్నాను, ముందుగా వేసింది. ఇది తీసేసి డైరెక్ట్ మజ్జిగ నీళ్ళల్లో వేసేసుకోవాలండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగైనాక నీళ్ళల్లో వేద్దాం. డైరెక్ట్గా వేస్తే కొంచెము శబ్దం వస్తుంది, సౌండ్ వస్తుంది. అందుకని డైరెక్ట్గా కాకుండా ఇలా వేసుకుందాం. కొంచెం ఆరిన తర్వాత నేను వేసాను ఫస్ట్, వేయగానే సౌండ్ వచ్చింది. కొత్త వాళ్ళకు భయం వేస్తుంది కాబట్టి చల్లగా వేయండి. కొంచెం గోరువెచ్చగా అయ్యి ఇందులో వేసేద్దాం. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయండి. ఒక్క రెండు నిమిషాలు నానితే నీళ్ళల్లో బాగుంటుంది. అంటే మనకు డైరెక్ట్ పెరుగులో వేసామనుకోండి, అంత పుల్లగా తినడానికి నచ్చకుండా పెరుగు కూడా చిక్కబడిపోయి అస్సలు బాగుండదు. ఫస్ట్ నీళ్ళల్లో వేసుకోండి. తీసిన వెంటనే వేయకుండా కొంచెం సేపు ఆపి నీళ్ళల్లో వేసుకోండి. ఇప్పుడు ఇవి రెడీ అయినాయి. ఇందులో పెరుగులో వేసేసుకుందామండి. కొంచెం ఇట్లా వాటర్ అంతా తీసేయాలి. తీసేసి పెరుగులో ఇలా వేసేసి నీళ్ళల్లో కూడా ఎక్కువసేపు ఉంచొద్దండి. కొంచెం నానిన తర్వాత తీసేయడం. టేస్ట్ చూడాలి కదా. కొంచెం పెరుగు వేసుకొని ఒక vada తీసుకొని తింటే ఉంటదిగా అమృతమే. సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందో.
వదిలిపెట్టలేం. చూడండి, స్పూన్ పైన స్పూన్ లాగిచ్చేస్తున్నా. చూసారు కదండి, dahi Vada సూపర్గా రెడీ చేసుకున్నాం చాలా సింపుల్గా. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఇలాంటి ఫుడ్ తినడం ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్కి తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.